కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలోని ఒడ్డెరగూడలో ముస్లింలు ఒడ్డెరల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఒడ్డెర కులానికి చెందిన యువకునికి గాయాలయ్యాయి. బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆసిఫాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోట్నక విజయ్ కుమార్ బాధితుడిని పరామర్శించారు. వ్యక్తిగత గొడవను మతానికి తీసుకొచ్చి ముస్లిం వాళ్లను దాదాపుగా ఐదు వందల మందితో ఒడ్డెరగూడలో దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దీనిపై పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
జైనూర్ మండలం ఒడ్డెలు ఒడ్డెరగూడలో జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇలా మేము చూస్తుంటే రాగా అసలు భారతదేశం రాజ్యాంగం ఉన్నదా లేకపోతే రాజుల పరిపాలన అనే విధంగా ఒక్క దాదాపు ఐదు వందల మంది ముస్లిం సోదరులు ఇలా రాళ్లు దుడ్లు పడుకొని రావడం ఒడ్డెరగూడలో, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓకే, ఒడ్డెరాయన ఎవరైనా తప్పు చేసి ఉంటే దానికి చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్నది. వాళ్ళని ఆ చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించేటట్టు చేయాలి. కానీ ఈరోజు దౌర్జన్యంగా ఒక ఐదు వందల మంది ముస్లిమ్స్ ఒక హిందువులైనటువంటి ఒడ్డెర జాతి మీద దాడి చేయడము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్న ఖండిస్తున్నాం. ఒకటి చెప్తున్నాం ఇలా, ఓకే, ఒక ముస్లిం అయినా ఒక హిందూ అయినా ఎవరొకరు కాని విషయాలని రెచ్చగొట్టడానికి చూస్తారు. కానీ ఇలా చూస్తున్నాం మేము ముస్లిం మతస్థులు పెద్దలకు అందరికీ కూడా నేను విన్నపం చేస్తున్నా, ఎవరో చిన్నపిల్లడు ఏదో లొలి చేసిండని చెప్పి మీరు సంజయించు సంజయించాలి తప్ప మీరు కూడా వాళ్ళకు మద్దతుగా రోడ్ల ఐదు వందల మందిని తీసుకురావడం ఇది మీ మతానికే మచ్చ పడే విధంగా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కూడా ఆలోచించాలి.